వాళ్ళు చేస్తారు, మళ్ళీ వాళ్ళకి మీరు సెక్యూరిటీ ఇస్తారా? ఎక్కడ పొమ్మంటున్నారండి? ఆ వెహికల్ పంపించండి అది.
అయ్యే రెండు వెహికల్ అంతే.
అరే మాకు మంచిగా లేదు, హెల్త్ బాగలేదు, రాత్రి నుంచి మీరు వర్రిస్తున్నారు. పోండి, మీరే పోండి, చేసుకోండి, రిటర్న్ తీయండి, వెహికల్ తీయండి.
ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన
కాదు
వెహికల్ కాంగ్రెస్ వాళ్ళు పోవడానికి పర్మిషన్ ఉంటది.
రెండు వెహికల్ ఇస్తారా?
పోలేదా వాళ్ళు? వాళ్ళు ప్రజాప్రతినిధులు అవునా కాదా? వాళ్ళకు ఒక ల్యాండ్ ఆర్డర్, మాకు ఒక ల్యాండ్ ఆర్డరా?
చెప్పినాం కదా, రాత్రి నుంచి ఉన్నారు, ఎట్లుంటుంది చెప్పండి.
సొంత మండల్ మేడం పుట్టింది. వాళ్ళు చెప్పండి మరి వాళ్ళు ఏంది ఒకటే వెహికల్ పోయిందా?
మరి ఎందుకు పంపిస్తలేరండి? పంపిస్తలేరు? ఒకటే వెహికల్ పోయిందా?
నైట్ నుంచి ఇబ్బంది పెడుతున్నారు.
ఎక్కడ పంపిస్తున్నారండి?
నైట్ నుంచి అక్కడ ఇంట్లో వందల మంది పోలీసులు ఏమన్నా నక్సలైట్లా ఏమన్నా టెర్రరిస్టులు అనుకుంటారా?
పంపించండి. అరే ఒక విద్యార్థి చనిపోతే ఇంత
ఆయన అక్కడ బ్రదర్ ఇట్లండి, ఇట్లండి, మీరు పంపిస్తాయి రండి.
కాదు సార్, మీరు చూడండి, నేను ప్రెస్ అని. అరే నేను మేడం ఎలా పంపిస్తా సార్? మేడంతో పంపించండి, లేకపోతే మాతోనే మేడం ఉంటది.
మీరు చెప్తా అర్థం చేసుకో.
మేడం కూడా రారు, మేడం కూడా రారు సార్.
సుందర్ చెప్పు.
రెండు వెహికల్స్ పంపిస్తున్నాం.
సార్ మీరు
మీ వెహికల్ పంపిస్తున్నాం, మీ ప్రెస్ అందరూ పంపిస్తున్నాం.
మీకు వెనక వెహికల్ కూర్చోరండి. మీరు వెనక వెహికల్ కూర్చోరండి.
సార్తో మాట్లాడి పంపిస్తాం, సార్తో మాట్లాడి పంపిస్తాం. మీరు రండి, సార్తో మాట్లాడి రండి.
మీరు వెనక వెహికల్ కూర్చోరండి.
మేడం మీరు కూర్చోండి, కూర్చోండి. మేడం వాళ్ళు పంపిస్తాం.
వెనక వెహికల్ కూర్చోరండి.
సార్, ఎందుకు అట్లా గుంజి పడేస్తున్నారు?
మీడియా ఈయన మీడియాని ఆపుకున్నారు కదా.
ఎందుకు చూస్తున్నారు సార్? అసలు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ?
నాకు అర్థం కాలేదు ఏంది.
ఎందుకు సార్ మరి
అచ్చా అచ్చా, ఏం కాదులే, అక్కడ వాళ్ళు చూసుకుంటారు.
ఆయన పర్సనల్ గా ఆయన పని చేసుకుంటారు.
సార్ మరీ గుంజి ఇప్పుడు మేము ఇక్కడ ఆగిపోయినాం కదా సార్, మేము ఇక్కడ ఆగిపోయినాం కదా.
ఏ నేను చెప్తా ఇక్కడ లోకల్
రాణా ప్రతాప్ చూడు, ప్రెస్ వాళ్ళు ఎవరో చూడండి, చెప్పండి ఎవరు సార్?
తెలియదా మీకు లోకల్ ఇట్లామనా?
చెప్పండి, పిలవండి. ఏమన్నా దానికి?
వెనక ముందు
రేపటి నుంచి కూడా కాంగ్రెస్ వాళ్ళకి ఏ ప్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు అంటే ఇక్కడ ఏమన్నా ఏం చేస్తున్నారని చెప్పండి. వాళ్ళు రాయడానికి కూడా లేదా?
సార్ జరిగిందే రాస్తున్నారా, జరగంది రాస్తున్నారా?
ఏమన్నా కల్పితం చేసి రాస్తలేరు కదా.
ఫుడ్ పాయిజన్ అయ్యే చనిపోయింది. ఏమున్నాయి సార్, ఇంకో ఒక 1-2 అవర్స్ అయితే అయిపోతుంది కార్యక్రమం.
మరి ఏమన్నా మీరు విషం పెట్టినరా ప్రభుత్వం?